నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే తులా రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. అలాగే స్వాతి నక్షత్రం, మరి ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సిన నక్షత్రాలు కూడా ఇటు స్వాతి అవ్వచ్చు, ఇటు చిత్తా అవ్వచ్చు, ఇటు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారి కోసం కూడా మనం అంటే ప్రతి పాదం కోసం కూడా అంటే నక్షత్రం అంటే పాదాల్లో వాళ్ళకి జరుగుతున్నటువంటి విషయాలు, జరగబోయే విషయాలు ఏప్రిల్ నుంచి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనకి చాలామంది మనకి కలిసినప్పుడు గానీ, ఎక్కువగా వాళ్ళ జాతకాలు చూస్తున్నప్పుడు గానీ, చాలామంది మనకి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ జాతకాలు చూసినా, లేదంటే భార్య పేరు మీద ఉన్నటువంటి షాపులు పేరు మీద గాని, మనం వాళ్ళ జాతకాలు చూసినా చాలా చక్కగా ఉంటుంది. పిల్లల జాతకాలు గాని, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంటాయి. అయినప్పటికీ కూడా చాలా రకమైనటువంటి సమస్యలు, అదే ఆర్థిక పరమైనటువంటి సమస్యలవ్వచ్చు. అంటే ఒక మంచి సెంటర్‌లో బిజినెస్ నడుస్తుంది. అయినప్పటికీ కూడా ఉన్నట్టుండి ఒకేసారి కొలాప్స్ అవ్వడం. బిజినెస్ అనేది రన్ అవ్వకపోవడం, చాలా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో కూరుకుపోవడం, అంటే అప్పుల్లోకి కూరుకుపోతుండడం, ఏదో తీర్చుకుందాంలే, ఏదో తీర్చుకుందాంలే అప్పులే కదా అనుకునేటప్పటికల్లా అప్పుకి అప్పు, అప్పుకి అప్పు పెరిగిపోతుండడం. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం ఎంత ఖర్చు పెడుతున్నా సరే వాళ్ళు పాపం వాళ్ళు మనం డబ్బంటే ఖర్చు పెడుతుంటాం. కానీ వాళ్ళు చదవలేక పాపం వాళ్ళ పిల్లలంటే వాళ్ళు చదివే పిల్లలే. అయినప్పటికీ కూడా పాపం వాళ్ళు ఆ సమయంలో చదువుకోలేకపోవట, వాళ్ళకి చదివినా సరే అది వాళ్ళకి అందకపోవడం. అది ఎలాగా వాళ్ళు అర్థం చేసుకోకపోవడం. ఇలాంటివన్నీ చాలా సమస్యలు పిల్లల్లో ఏర్పడుతుండడం. అలాగే ఇటు ఇంట్లో అలజడి అనమాట. అంటే ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ వాతావరణం జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ అని ఏదో గొడవలు. అంటే ఎప్పుడూ కూడా లేనటువంటి గొడవలు, ఎంతో అన్యోన్యతమైనటువంటి కుటుంబం, పిల్లలు, భార్య, అమ్మ, నాన్న ఇంత చక్కటైన కుటుంబంలో ఒకళ్ళ మీద ఒకళ్ళకి విపరీతమైనటువంటి ద్వేషాలు, కోపాలు పెరిగిపోతుండడం. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు. మరి ఈ జాతకాలన్నీ కూడా ఇంత బాగున్నాయి, ఇంత చక్కగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా కుటుంబాల్లో ఇలాంటి గొడవలు, ఇలాంటి మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి ఆర్థిక కష్టాలు, మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి బంగారాలన్నీ కూడా కుదువ పెట్టుకోవడం. అలాగే ఈ మనం ఏదైనా అనుకున్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి అమ్ముకొని ఉండడం. అరే! అసలు ఏం జరుగుతుంది నా లైఫ్‌లోని ఉన్నట్టుండి ఒక్కసారిగా నా ప్లేట్ అంతా ఇలా తిరగబడిపోయిందేంటి అనుకునేటువంటి వారు కూడా మన దగ్గరికి రావడం కూడా జరుగుతుంటది. మనం ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత మనకేంటంటే ఈ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉండడం అనేది మనం చూస్తుంటామండి.
అంటే ఈ నరఘోష, నరదిష్టి వల్ల పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంది అంటుంటారు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎవరైనా భార్యాభర్తలు ఇంట్లోని పిల్లలు అందరు కుటుంబం అంతా కూడా ఈవినింగ్ టైంలోనో లేదంటే బయట ఫంక్షన్‌కో ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు అమ్మా జాగ్రత్తగా వెళ్తుండండి. ఎందుకంటే మీరు ఎళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయ గాని, లేదంటే ఒక చిన్న మేకునైనా ఏదైనా పట్టుకెళ్తుండండి. ఎందుకంటే నరఘోష మీ కుటుంబం మీద తగిలేటట్టు ఉందిరా నాన్న జాగ్రత్త అని చెప్తుంటారు. కానీ మనం ఆ మాటలేం పట్టించుకోము. అలాగే ఇప్పుడున్న జమానాలో అయితే అస్సలు పట్టించుకోము. ఊరుకోండి ఇప్పుడేంటి ఏం జరుగుతాయి అనేసి అనుకుంటాం. కానీ మన వరకు వచ్చినప్పుడు మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు ఏవైతే మనకి మనసుకు హత్తుకునేటట్టుగా, బాధపడేటట్టుగా ఎప్పుడైతే జరుగుతాయో అలాంటప్పుడు అమ్మ ఎంత పెద్ద తప్పు జరిగింది. ఇంత ఘోష మా కుటుంబం మీద పడిపోయిందండి. గురువుగారు మాకసలు ఎంత నరఘోష తగిలిందో తెలియటం లేదు గానీ, మాకు మా ఇటు హస్బెండ్‌కి యాక్సిడెంట్ అయ్యిందో, లేదంటే వ్యాపారాలు నష్టపోయామో, లేదంటే అసలు వేరే ఎఫైర్స్‌లో అతను చిక్కుకోవడమో, లేదంటే ఏదో రకమైనటువంటి ఆర్థిక కష్టాల్లోని ఫ్రెండ్స్‌ని నమ్మి మోసపోవుట, లేదంటే రియల్ ఎస్టేట్ రంగంలోనే పాడైపోవుట, ఇలా ఎన్నో సమస్యల నుంచి ఇరుక్కుపోయామని వచ్చిన వాళ్ళు ఎంతో మందిని చూస్తుంటాం. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో కూడా గొడవలు అసలు ఏ తప్పు లేకపోయినా సరే మన మీద అపారమైనటువంటి అబాండాలు పడడం, దానికి నలుగురికి చెప్పుకోలేక సంజాయిషీ చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడడం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు. ఇటు భర్తకి అనారోగ్య సమస్య చేసినా సరే పాపం ఇటు భార్యకి కూడా పాపం ఇటు భర్త కూడా అయ్యో! నాకేమైనా అనారోగ్యం ఇంత అనారోగ్య సమస్య అయితే నా భార్య ఏమైపోవాలి? నా తల్లి ఏటైపోవాలి? నా పిల్లలు ఏటైపోవాలి? అని ఇతను బెంగ పడిపోతారు. అదే పాపం భార్యకి అనారోగ్యం చేసిందనుకోండి, అయ్యో! నా భర్తకి మరి ఎవరు క్యారేజీలు కడతారు? ఎవరు తిండి పెడతారు? నా పిల్లలకి క్యారేజీలు ఎలాగా? మా అత్త మామగారిని చూసుకోవడం ఎలాగని ఈవిడ బెంగ పడిపోవడం. ఇలాగ ఒకళ్ళు ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలైతే అయ్యో! వచ్చిన సంపాదన అంతా కూడా నా కొడుకు, నా కోడలు నాకే పెట్టేస్తున్నారు. మందులకే అయిపోతుంది పాపం వాళ్ళ పిల్లల చదువులకి, వాళ్ళకి వాళ్ళ అద్దెలు కట్టుకోవడానికి ఎలాగో ఏటని ఇటు పక్క వాళ్ళు బాధపడడం. ఇలా ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇంత మన జాతకాలన్నీ కూడా ఇంత చక్కగా ఉన్నాయి. ప్రతిరోజు కూడా మన భగవంతుని ఇంత ఆధ్యాత్మికంగా పూజలు చేసుకుంటున్నామే, ఎవరికీ కూడా కష్టపెట్టలేదే. మరి ఈ సమస్యలన్నీ కూడా మరి మనకే ఎందుకొస్తున్నాయి అని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ నరఘోష అనేది అంటే మనం ఎప్పుడు కూడా నలుగురికి సహాయం చేయడమే గాని తులారాశి వాళ్ళు నలుగురిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అనేది మనకి ఎప్పుడు కూడా ఉండదండి. ఏదో 10 మందికి ఎంత సహాయం చేస్తే మన పిల్లలకి అంత మంచి జరుగుతుందిలే అనుకుని నలుగురికి సహాయం చేస్తుంటాం. మన దగ్గర ఉన్నా లేకపోయినా సరే నలుగురిలో కూడా చాలా చక్కగా కనిపిస్తుంటాం. చాలా హుందాగా కనిపిస్తుంటాం. దీనికి పాపం ఏడ్చే వాళ్ళుంటారు. వాళ్ళు బయట వాళ్ళు అవ్వచ్చు, మన స్నేహితులే అవ్వచ్చు, మన బంధువులే అవ్వచ్చు, మన వీధిలో వాళ్ళే అవ్వచ్చు. అలా ఈడికేట్రా అనేది ఎప్పుడైతే ఏడుస్తారో, ఈడికేట్రా సంపాదించాడు అని ఎప్పుడైతే అనుకుంటారో, ఈవిడికేటి మహారాణి అని ఎప్పుడైతే అనుకుంటారో, అక్కడి నుంచి స్టార్ట్ అవుతదండి ఏడుపు తాలూకా ఇబ్బందులు మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది మనకి ఇండియాలోనే కాదండి.
ఇది ఫారిన్ కంట్రీస్‌లో కూడానా మనకి ఎక్కువగా ఉంటదండి. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి నరఘోష, ఈ నరదిష్టి ఇంట్లో పడకుండా ఉండడానికి వాళ్ళు ఇంట్లోనే ఒక గాజు బౌల్‌లోని ఈ సముద్రపు తాలూకు వాటర్ అంటే సాల్ట్ వాటర్ అనేది పెడుతుంటారండి. అంటే మరది నరఘోష ఉన్నట్టే కదా! మరి ఎప్పుడైతే సాల్ట్ వాటర్ ఇంట్లో ఒక బౌల్‌లో పెట్టి దాన్ని వాళ్ళు నెగెటివ్ ఆర్ పాజిటివ్ అంటుంటారు. అంటే ఇది నెగెటివ్ ఎనర్జీ, ఇది పాజిటివ్ ఎనర్జీ అని. ఎప్పుడైతే మనకి ఈ గాజు బౌల్‌లోని సముద్రపు వాటర్ పెడితే ఇంట్లో పాజిటివ్ వాతావరణం వస్తాది అని వాళ్ళు చెప్తుంటారు. అదే మనకి ఇక్కడ మన ఇండియాలో అయితే మాత్రం మన ఇంట్లో ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి అనేది పోతుంటది. అందుకే మన గాజు గ్లాస్‌లో ఒక నిమ్మకాయ గాని, కొంచెం పసుపుతో కలిపినటువంటి గాజు గ్లాసులో నిమ్మకాయ పెట్టి మనం ఇంట్లో పెట్టుకుంటా ఉండటం. లేదంటే ఆదివారాల పూట ఇంటికి కొంచెం ఉప్పు తీసి, కొంచెం దిష్టి తీసి పారేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తా ఉంటుంటాం. ఇది కూడా మనం నెగెటివ్ ఆర్ పాజిటివ్ కింద మాట్లాడుకుంటుంటాం. కానీ కొన్ని విషయాల్లో మనకు జరిగేటువంటి ఏదైతే నెగెటివ్ ఉందో, దానివల్ల మనం అనేక రకమైనటువంటి సమస్యలు అంటే ఒక్కసారి వ్యాపారం అనేది డల్ అయిపోతుండడం, బిజినెస్ అనేది ఒక్కసారిగా స్తంభించడం, అప్పులు ఎక్కువైపోతుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అందుకే ఇది వేల రూపాయలతో ఖర్చు కాదు, వందల రూపాయలతో ఖర్చు కాదు. మనకి దగ్గరలో ఉన్నటువంటి మీకు ప్రతిరోజు అవకాశం ఉంటే ప్రతిరోజు, లేదంటే ప్రతి వారం అయితే ప్రతి వారం దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీరు ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలో ఉన్నటువంటి ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి నరఘోష ఉన్నా, ఎటువంటి నరదిష్టి ఉన్నా సరే మన కుటుంబం మీద జలసి ఏదైతే ఉందో, అది దుష్ట శక్తి పీడలు ఏవైనా ఉన్నా సరే ఆ వాటిలన్నిటినీ కూడా తొలగించి మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మన ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా భగవంతుడు, హనుమంతుడు రక్షిస్తా ఉంటుంటాడు. అందుకే మీకు ఒకసారి గుడికి వెళ్ళి మీకు కొంచెం ప్రసాదం ఏదైనా తీసుకెళ్ళి కొంచెం హనుమంతుని యొక్క ప్రసాదం పెట్టి మిగతా ప్రసాదాన్ని వచ్చిన భక్తులందరికీ పంచిపెట్టినట్లయితే మాత్రం ఇంకా అతని ఆశీర్వాదం మన కుటుంబం మీద ఇంకా చాలా బావుంటుంది. అలాగే గుడికి వెళ్తున్నప్పుడు ఒక 54 తమలపాకులు గాని, ఒక 11 తమలపాకులు గాని, మీకు అవకాశం ఇంకా ఉందనుకోండి 108 తమలపాకుల మీద గాని, పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి మీకు దండ కట్టడం వస్తే దండ కట్టండి. రాని పక్షంలో ఆకులు తీసుకెళ్ళి ఆ శ్రీరాముని యొక్క పాదాల దగ్గర పెట్టి, తండ్రి ఇదిగో తండ్రి నీ తమలపాకుల మీద మీకు శ్రీరామ్ అనే నామాన్ని రాశానంటే అతను ఎంతో పులకించిపోతాడండి. ఎందుకంటే ఎచ్చట శ్రీరామ అనే నామము ఎచ్చట ఉందునో నేను అచ్చటే ఉందును అని చెప్పి హనుమంతుని యొక్క మాటలు ఇప్పటికీ కూడా ప్రతిధ్వనిస్తుంటాయి మనం ఈ గుడికి వెళ్ళినప్పుడు. శ్రీరామ, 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 శ్రీరామ. అతనికి అదే ప్రసాదం అండి. ఆ 3 నామాలే తనకి ఆహారం అండి. ఆ 3 నామాలే అతని ఊపిరి. ఆ 3 నామాలే తన జీవితం. ఆ 3 నామాలే జై శ్రీరామ.
అందుకే హనుమంతుని గుడికెళ్ళి మీరు శ్రీరామ అని ఒక్క మాట పలకగానే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా హనుమంతుడు దూరం చేయడంతో పాటుగా, మన కుటుంబంలో ముందు మన కుటుంబంలో ఎంత సుఖ సంతోషాలతో ఉంటే ఆ సుఖ సంతోషాలన్నీ కూడా మళ్ళీ మనకి కలిగేటట్టుగా, మన ప్రతి పని కూడా సక్సెస్ అయ్యేటట్టుగా మనకి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఆ శ్రీరాముడు భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా మన కుటుంబం మీద తప్పకుండా ఉంటుందండి. అలాగే నేను ప్రతి ఒక్కరికి కూడా ఎందుకంటే కామెంట్ సెక్షన్‌లో కూడా అదే చెప్తుంటాను. మీకు అవకాశం ఉంటే శ్రీరామ అని రాయండి అని చెప్పి తులారాశి వాళ్ళందరికీ చెప్తుంటాను. అలాగే మనకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు అవ్వచ్చు. వీరికి ఏప్రిల్ నెల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి మరీ ముఖ్యంగా, ఇటు జాబ్స్ పరంగా ట్రై చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నారు. పెట్టుకుంటే మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి తోడుగా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవుతాయా? అవ్వవా? అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా, ఇటు ఈ సంవత్సరం మ్యారేజ్ కూడా కుదిరే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి. అలాగే ఇటు ఆర్థికంగా బావుంటుంది. ఇటు ఆరోగ్యపరంగా బావుంటుంది. ఇటు మన హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి అతని దర్శనాలు చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి తొలగిపోయి ఏప్రిల్ నుంచి కూడా సుఖ సంతోషాలనేవి మన కుటుంబంలోని రావడం కూడా జరుగుతుంది. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా మనకి ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించడంతో పాటుగా ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వనివ్వచ్చు, ఇటు మరీ ముఖ్యంగా ఆర్థిక పరంగా. ఆర్థికంగా ఇటు వస్త్ర దుకాణం గాని, బంగారు వ్యాపారాలు గాని, కిరాణా దుకాణం గాని, చిన్న చిన్న వ్యాపారాలు ఎవరైతే చేసుకుంటున్నారో ఆ వ్యాపార రంగాలందరికీ కూడా కొంచెం ఆర్థికంగా బలోపేతం అయ్యి వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే కొంచెం రీచ్ అవుతాం, కొంచెం ఈ సంవత్సరంలో కొంచెం బావుంటుంది ఏప్రిల్ నుంచి అని మనం ఏదైతే అనుకుంటున్నామో అదే మనకి సక్సెస్ రేట్, అదే మనకి పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. ప్రతి పని కూడా ముందుకు వెళ్ళడంతో పాటుగా ఇటు ఆరోగ్యం కూడా బావుంటుంది. ఇటు భార్య కూడా ఆరోగ్యం బావుంటుంది. ఇటు వాళ్ళు అనుకునేటువంటి పనులు గాని, ఇల్లు ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారు. లేదంటే గృహ వస్తు యోగం, లేదా వాహన యోగం ఇవన్నీ కూడా మనకు కలిసొచ్చే అవకాశాలు స్వాతి నక్షత్రం వాళ్ళకున్నాయి. ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించడానికి. అలాగే మనకి మధ్యలో ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇంటి పనులు అవ్వచ్చు, భూమి తాలూకు సంబంధించిన పనులు అవ్వచ్చు, అలాగే వేరే ఏ ఇతర పనులైనా సరే అవన్నీ పూర్తి చేయడానికి కూడా ఇదొక మంచి అవకాశం మనకి ఏప్రిల్ నుంచి కలిగే అవకాశం ఉంది. ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించుకునే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. అలాగే ఈ విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు చాలా అద్భుతమైనటువంటి మనసు. ఇతరులకి సహాయం చేయడమే గాని ఇతరుల దగ్గర చేయి చాపడం తెలియనటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే అది విశాఖ నక్షత్రం వాళ్ళే.
వారికి కూడా భగవంతుడి దయ వల్ల వాళ్ళకి ఎప్పుడు కూడా ధనాన్ననేది లోటు చేయడండి భగవంతుడు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఆహారం అనేది లోటు చేయడు ఆ భగవంతుడు. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలుగా ఉండడానికి వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలన్నా సరే వాళ్ళు అడగడమే లేటు. ఏదో రకం రూపేణా భగవంతుడు వాళ్ళకి సహాయం చేస్తూనే ఉంటుంటాడు. విశాఖ నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ మనస్సు, వాళ్ళ ఆధ్యాత్మికంగా వాళ్ళు భగవంతుని పూజించడం అంతా కూడా చాలా చక్కగా చాలా బావుంటుందండి. మరి అలాంటి వారికి కూడా మనకి ఏప్రిల్ నుంచి కూడా అన్ని పనులు కూడా విజయాలు సాధించుకోవడంతో పాటుగా వాళ్ళ జీవితంలో అత్యున్నతమైన రంగంలోకి వాళ్ళు వెళ్ళే అవకాశాలున్నాయి. అలాగే మంచి బిజినెస్ రంగంలో కూడా వాళ్ళు అంటే ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. ఆర్థికంగా బావుంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగా మన చిత్త నక్షత్రం, స్వాతి, అలాగే విశాఖ నక్షత్రం అందరికీ కూడా మనకి ఏప్రిల్ నుంచి ప్రతి విషయంలో కూడా, ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి 100కి 100% పాజిటివ్‌గా మనకి ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి కూడా దయ మన కుటుంబం మీద ఉండడం వల్ల మనం అన్ని పనులు కూడా సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుందండి. అందుకే కామెంట్ సెక్షన్‌లో కూడా జై శ్రీరామ అని రాయండి అని చెప్తా ఉంటాను. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please, please, please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.